చరిత గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నంద్యాల జిల్లా, కడప జిల్లాకు దాదాపు 1,90,000 ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో 1993లో అధ్యక్ష, అప్పటి భారతదేశ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు గారు ఈ గోరుకల్లు రిజర్వాయర్కు భూమి పూజ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ జలాశయం పూర్తి కెపాసిటీ అధ్యక్ష 12.44 టీఎంసీలు అధ్యక్ష. 2005లో అధ్యక్ష పనులు చేయడానికి జీవో మంజూరు చేశారు అధ్యక్ష. అంటే 93లో భూమి పూజ చేసి అధ్యక్ష, 93లో చేసి 2005లో జీవో వచ్చింది అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే 471 కోట్లతో 73% పనులు పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి 19 వరకు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు దాదాపు 120 కోట్లు శాంక్షన్ చేయించే అధ్యక్ష, 14% పనులు పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. అప్పటి నుంచి రిజర్వాయర్లో నీళ్లు నింపుకునే అవకాశం ఉంది అధ్యక్ష. రెండు పంటలు ఖరీఫ్కు రబీకి రెండిటికి నీళ్లు అందిస్తున్నాం అధ్యక్ష. కానీ గత వైసీపీ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఇంకా 9% పనులు మిగిలి ఉండగానే పని అంతా వర్క్ పూర్తయిందని చెప్పేసి అధ్యక్ష వాళ్ళు జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల ఎన్నో సమస్యలు తలెత్తాయి అధ్యక్ష. ఆ రిజర్వాయర్కు గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళే విజిట్ చేసి ఈ రిజర్వాయర్ లీకేజ్ ఉంది అని చెప్పడం జరిగింది అధ్యక్ష. లీకేజ్ ఉండడం వల్ల దాదాపు ఆ గ్రామంలో 150 ఎకరాలు ముంపుకు గురవుతా ఉంది అధ్యక్ష. వేసిన పంటంతా నీళ్ళల్లో ఉండడం వల్ల రైతులు చాలా నష్టపోవడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా ఇల్లుల్లోకి కూడా నీళ్లు రావడము, రోడ్లపైకంతా నీళ్లతో నిండిపోతూ ఉంది అధ్యక్ష. దీనివల్ల అక్కడ వాళ్ళు తరచు ప్రమాదాలకు గురవుతున్నారు అధ్యక్ష. అట్లనే రోగాల బారిన కూడా పడుతున్నారు అధ్యక్ష ఆ గ్రామస్తులు. అంతేకాకుండా అధ్యక్ష రివిట్మెంట్ కూడా జారిపోవడం జరిగింది అధ్యక్ష. ఇది గమనించిన ఇంజనీర్లు పై అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీనికి మన సిఈ సిడిఓ అయిన సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ విజయవాడ వాళ్ళు, సిఈ ప్రాజెక్ట్ కర్నూలు వాళ్ళు కూడా డ్యామును సందర్శించడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ రిజర్వాయర్ రక్షణ కోసం కుంగిపోయిన రివిట్మెంట్ను పనులను పునరుద్ధరించాలని చెబుతూ రిజర్వాయర్లో మిగిలిపోయిన పనులను కూడా వెంటనే చేయాలని కూడా తగు చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు నివేదికలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీనికోసం 100 కోట్లు దాదాపు ఎస్టిమేషన్ కూడా ఈ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది అధ్యక్ష. మా రాయలసీమ ప్రాంతం ముందే కరువు ప్రాంతం అధ్యక్ష, దాంతోపాటు కరువు సీమ వెనుకబడిన ప్రాంతం కూడా అధ్యక్ష. ఈ వైసీపీ నిర్వాహకం వల్ల అధ్యక్ష ప్రాజెక్టుల పరిస్థితి చాలా దయనీయకరంగా ఉంది అధ్యక్ష. మా జిల్లాలోనే అధ్యక్ష పక్కనే అలగనూరు రిజర్వాయర్ ఉంది అధ్యక్ష. ఆ రిజర్వాయర్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కట్టదెగిపోయింది అధ్యక్ష. దీనివల్ల కట్టదెగిపోతే 4 సంవత్సరాల అధ్యక్ష, కనీసం ఆ ప్రాజెక్ట్ను పట్టించుకున్న నాదుడే లేదు అధ్యక్ష.
ఇప్పుడు ప్రశ్న ఏంటమ్మా?
దీనివల్ల 4 ఏళ్ళు
ఇప్పుడు మీ ప్రశ్న ఏంటి మంత్రి గారు?
అది అధ్యక్ష, ఈ పరిస్థితే ఆ రిజర్వాయర్ కూడా రాకూడదని చెప్తా ఉన్నాం అధ్యక్ష. 4 సంవత్సరాల నుంచి పట్టించుకున్న నాదుడే లేదు అధ్యక్ష. నేటికి ఒక్క చుక్క నీటిని కూడా నిల్వ చేసుకోలేకపోతున్నాం అధ్యక్ష. అందుకే అధ్యక్ష, మా ఆందోళన అంతా మళ్ళా ఈ రిజర్వాయర్ కూడా ఆ పరిస్థితి తలెత్తకుండా ఉండాలని, మిగిలిపోయిన 9% కావాల్సిన నిధులు తక్షణమే మంజూరు చేసి రిజర్వాయర్ రక్షణ కోసం పనులను వెంటనే ప్రారంభించి మా రాయలసీమ రైతులను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.